ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అధికారులను అయితేమి, అప్పట్లో ఉన్న అధికారులు అయితేమి, కార్యకర్తలను అయితేమి, నాయకులను అయితేమి ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వము తప్పకుండా వాళ్ళు కూడా రేపు నెక్స్ట్ రాబోయే మన మళ్ళా ఎలక్షన్ రాబోతాయి. రెండు వేల జమిలీ ఎలక్షన్ ఇరవై ఎనిమిది రావచ్చు, ఇరవై తొమ్మిదిలో రావచ్చు. వచ్చిన తర్వాత మాత్రము తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు వాళ్ళు కూడా. జగన్మోహన్ రెడ్డి ఎంత మంచివాడో అంత మొండివాడు కూడా. అధికారం వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఎక్కడ కక్ష సాధింపులు కానీ ఏ ఒక్కటి కూడా జరపలేదు మా జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము కార్య నాయకులను అయితేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితేమి, నాయకులను అయితేమి, అలాగే అది అప్పట్లో ఉన్న అధికారులు అయితేమి, మీడియా సోషల్ మీడియా వాళ్ళని అయితేమి, ప్రతి ఒక్కరిని ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కానీ మళ్ళా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పల్లెల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేమి, కార్యకర్తలు అయితేమి, ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి రెండు రెండంతలు మళ్ళీ ఎక్కువ చేస్తారు. ఎందుకంటే తప్పకుండా, ఎందుకంటే వాళ్ళు పల్లెల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో ఉండదు ఆ రోజు. జగన్మోహన్ రెడ్డి మాట కూడా వినే పరిస్థితుల్లో మా నాయకులు కానీ కార్యకర్తలు ఉండరు. అందుకే.